Welcome to V S K News T V. జై శ్రీరామ్ ఈ పదం ఒకప్పుడు హిందువుల చైతన్యానికి, ఆధ్యాత్మిక భావనకు ప్రతీక పదం. అయితే ఇప్పుడు అది గుండాల చేతిలో, రౌడీల చేతిలో ఒక నినాదమైందా అని అనుమానంగా ఉంది. ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు చూసాం, జై శ్రీరామ్ అంటూ ఇతర వర్గాలని, తమను కానని వంటి వర్గాల మీద దాడి చేస్తున్నటువంటి నికృష్టను మనం చూశాం. ఈరోజు కూడా దారమోని గిరీష్ అనేటువంటి journalist, Chitragupta channel C E O cum journalist అయినటువంటి అతను ఈ మధ్యకాలంలో Bandi Sanjay మీద, ఆయన మీద వ్యతిరేకంగానో ఆయన అవినీతిని ఆయన ప్రశ్నిస్తూ వరుస కథనాలు చేయడం, దాంతో భారతీయ జనతా పార్టీ, అదే గిరీష్ దారమోని కూడా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్య కార్యకర్తగా ఉంటూ, కరడుగట్టిన హిందూ, కట్టర్ హిందూగా ఉంటూ, ఆర్ఎస్ఎస్ కు భారతీయ జనతా పార్టీకి ఆ ప్రాణమిచ్చేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఆ దారమోని ధర్మం కోసం, హిందుత్వం కోసం పోరాడాల్సినటువంటి పార్టీ వాళ్ళలో Bandi Sanjay లాంటి వారు హిందూ ధర్మానికి, ఆర్ఎస్ఎస్ విధానం వ్యతిరేకంగా పోతున్నాడని, అవినీతికి ఆ అవినీతికి పాల్పడుతున్నాడంటూ గత కొంతకాలం నుంచి ఆరోపణలు చేస్తున్నాడు, కొన్ని ఆధారాలు చూపిస్తా ఉన్నాడు. ఇవి గిట్టనినటువంటి ఆ Bandi Sanjay అభిమానులు అంటూ గత మూడు రోజుల నుంచి వరుస దాడులు చేస్తున్నాడు. ఈ రోజు కూడా మళ్ళీ ఆ అతని మీద దాడి చేసి ఆ చెప్పుల దండలు వేయడానికి కానీ రకరకాల ప్రయత్నాలు చేసినట్టుగా Breaking News వస్తా ఉన్నాయి. ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు జై శ్రీరామ్ అనుకుంటున్నాం, హిందువుల మీదనే, వాళ్ళని కాదన్న వాళ్ళ మీద దాడి చేయడం నిజంగా సిగ్గుచేటు. మనం విమర్శలు తట్టుకోలేనప్పుడు విమర్శలు తట్టుకోలేనప్పుడు సత్ప్రవర్తన కలిగి ఉండాలి. అది సత్ప్రవర్తన వదిలేసి విమర్శిస్తే మేము ఊరుకోమంటే ఇక గుండాలకు, మీరు చెప్పేటువంటి దేశద్రోహులకు మీకు తేడా ఉండదు. మీరు స్వయంగా మీ కార్యకర్తల మీద, మీ మీద దాడి చేసుకునే దిగజారు తత్వానికి వచ్చారంటే భారతీయ జనతా పార్టీ ఎక్కడికి వెళ్తుందో మనం ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఏ ఏం జరిగినా కూడా నిరార ఆధారాలు లేకుండా నిరాధారంగా ఆరోపణ చేయడం ఏదైతే ఉందో అది కూడా ప్రశ్నించాల్సింది. అలాగే ప్రశ్నించాడని చెప్పి దాడి చేసే తత్వానికి ఈ విధంగా దిగజారడం కూడా భారతీయ జనతా పార్టీ తన నిజ స్వరూపాన్ని మార్చుకుని ఈ విధంగా గుండాగిరి దిగడం కూడా, కార్యకర్తల పేరు మీద దాడి చేయడం కూడా సిగ్గుపడాల్సిందే, బాగా ఖండించాల్సిందే. తెలంగాణలో దాడి తత్వం మొదటి నుంచి లేదు. బీఆర్ఎస్ పార్టీ తత్వంలో కూడా పదేళ్ల కాలంలో దాడులు చేసిన చరిత్ర చాలా తక్కువ. ఒకటో వారి దగ్గర కొందరు ఉత్సాహపరులు, అత్యుత్సాహపరులు దాడి చేశారు. ఆ ముఖ్యంగా గతంలో ఒక ఛానల్ ప్రశ్నిస్తున్నా అని చెప్పి ఇప్పుడు ఆయన రాజకీయ ఉన్నత పదవిలో కూడా వచ్చాడు. ఆ ఛానల్ పేరు చెప్పడానికి నాకు సిగ్గుగా అనిపిస్తుంది. చాలా మందిని చాలా రకాలుగా ఏ విధంగా వేధించారో మనం చూసాం. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని కూడా టార్గెట్ చేసుకొని అసహ్య పద పదార్థాలతో మాట్లాడుతూ రకరకాల లేనిపోని ఆరోపణలు, గ్యాసిప్స్ మీద కూడా కథనాలు ఉండారు. చాలా మంది చాలా వ్యాపారవేత్తల మీద, చాలా రాజకీయ నాయకుల మీద, చాలా కాంట్రాక్టుల మీద ఆరోపణలు చేస్తూ అందులో ఒకరు ఇద్దరు దాడి చేసిన ప్రయత్నం చేశారు. ఏమైనప్పటికీ దాడిని ఖండించాల్సిందే. ప్రజాస్వామ్యంలో చట్టాలు ఉన్నాయి. చట్టబద్ధంగా పోవాల్సినటువంటి పార్టీ రాజకీయ నాయకులు స్వయాన ఈ దేశ హోమ్ మినిస్టరు, సహాయ హోమ్ మినిస్టర్ అయినటువంటి Bandi Sanjay నేతృత్వంలో ఇట్లాంటి దిగజారు తత్వం జరగడం అనేది నిజ నిజంగా సిగ్గుచేటు. నైతికంగా ఆ Bandi Sanjay గారు రాజీనామా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే హోమ్ మినిస్టర్ గా తగినటువంటి హోదాలో ఉండకుండా, ఉన్న ఉన్నతాన్ని ప్రదర్శించకుండా చాలా సార్లు దిగజారినటువంటి వ్యాఖ్యలు చేసిన సందర్భాలు మనం ఈ మధ్యకాలం చాలా చూసాం. తగిన పదవి తగినటువంటి హుందాతత్వం ప్రదర్శించకుండా ఒక గల్లీ లీడర్ గానో ఒక వీధి రౌడీలా మాట్లాడిన తీరు చాలా చూసాం. ఇట్లాంటి ఒక అనర్హుడు ఒక అర్హతమైనటువంటి ప్లేస్ లో a wrong person a right place ఉండడం అనేది నిజంగా సమాజానికి కీడు చేస్తుంది. వీలైతే ఇమీడియట్లీ Bandi Sanjay చేత రాజీనామా చేయిస్తే రేపు సభ్య సమాజానికి ఆదర్శప్రాయంగా ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.